LG news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LG news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
స్వాగతం కాస్మోపాలిటన్ క్లబ్ తరఫున. Thank you. Thank you sir. అలాగే మన కాస్మోపాలిటన్ ఎక్స్ ఈ టోర్నమెంట్ డైరెక్టర్ అయినటువంటి యుఆర్పి వర్మ గారిని స్టేజ్ మీద రావాల్సింది. టోర్నమెంట్ సెక్రటరీ అయినటువంటి ఏ రాంబాబు గారు, వెంకటరాయ వర్మ గారు ఆయన రాలేదు. ఆయన డిఈ రంగప్రసాద్ గారు బుక్ అవ్వాల్సిందిగా డిఈ వర్మ గారు. ఈ రెండు ఆధ్వర్యంలో నాలుగోసారి ఈ క్లబ్ ప్రాంగణంలో జరుగుతున్నదండి. దీనికి ముఖ్య అతిథి అయినటువంటి ఆయన ఇచ్చేశారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ముందు
దిగ్విజయంగా జరుగుతుంది. దీనికి మెయిన్ డోనర్ అయిన వర్టెక్స్ వర్మ గారు దీనికి మెయిన్ డోనరు. అలాగే మా క్లబ్ సభ్యులందరూ డొనేషన్స్ ఇచ్చి దీన్ని సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నారు కన్సిక్యూటివ్గా.
ఈ టోర్నమెంటు కాస్మోపాలిటన్ క్లబ్ వారు అల్లూరి పద్మరాజు గారు ప్రెసిడెంట్ గారు టోర్నమెంట్కి బ్యాక్ బోన్స్. అసలు ఈ టోర్నమెంట్ అవసరం ఏమిటి? ఎవరు ముసలోళ్ళకి టోర్నమెంట్ ఏంటి అసలు? వెళ్ళిపోతాడు. చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం అది. అలాంటిది ఇంకోటి ఏంటంటే ప్రతి దాంట్లోనూ ఇంటర్ఫీర్ అయ్యి ఆయన చేతస్థానంతా ప్రతిమ.
కాస్మోపాలిటన్ క్లబ్ వారి ఆతిథ్యంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఈ టోర్నమెంట్కి ముఖ్యంగా అతిథిగా వచ్చిన మన ఎమ్మెల్యే గారే కాదు, ఎంతో మంచిదైనటువంటి పిఏసి చైర్మన్గా కూడా హోదాలో వచ్చారు వాటికి. అదేవిధంగా మన కాస్మా క్లబ్ ప్రెసిడెంట్ గారు పద్మరాజు గారికి మనకు అవకాశం ఇచ్చారు వాళ్ళని. ఇది కాకుండా ఎన్ని మంది అడ్వైజర్స్ వీళ్ళు పెద్ద పెద్దోళ్ళు ఉన్నప్పటికీ కూడా ఏ పిక్చర్ అయినా హీరో ఎంత పెద్దోడు ఏదైనా ఒక డైరెక్టర్ ఉంటే కానీ అది సక్సెస్ఫుల్గా నడవదు. అటువంటి డైరెక్టర్ గారు ఈ టోర్నమెంట్ డైరెక్టర్ గారు మన రాంపండు గారు ఉన్నారు. అందరూ కూడా ప్రేమగా రాంపండు గారు అని పిలిచే విఆర్పిఆర్ వర్మ గారు చాలా మనకి ముఖ్యం.
మన భీమవరం పట్టణంలో కాస్మోపాలిటన్ క్లబ్ నందు All India seniors ranking tennis tournament జరిగింది. ఈ కార్యక్రమానికి క్లబ్ యజమాని వారు, ప్రెసిడెంట్ గారు, పెద్దలు, వేదిక నుంచి పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలకు అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. ఈ క్లబ్బు 1982లో స్థాపించబడింది. అప్పటి నుండి మన క్లబ్బు సభ్యులు మరియు దాతల సహకారంతో జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో టోర్నమెంట్లు నిర్వహించుకోవడం జరిగింది. మొదటగా open prize money tennis championship అప్పట్లో నాదెండ్ల మనోహర్ గారికి 1986లో నిర్వహించాం. 1986 నుంచి 98 వరకు ప్రతి సంవత్సరం open prize money tennis championship నిర్వహిస్తున్నాం. అదేవిధంగా 1999లో all India ranking tennis tournament నిర్వహించాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. అదే కాకుండా South Zone National Youth Cup వారి వాలీబాల్ ఛాంపియన్షిప్ కూడా ఇక్కడ జరిపాం. వాలీబాల్ ఛాంపియన్ కూడా ఈ క్లబ్లో జరిపాం. అంతర్జాతీయ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ కూడా 2001లో ఇక్కడ జరిపాం. చెస్ ఛాంపియన్షిప్ 2005లో జరిపాం. 12వ జాతీయ sub juniors rope skipping championship 2011లో జరిపాం. ITF tennis tournament 3 సంవత్సరాల వరుసగా 2012, 14, 15 ఇక్కడ జరిపాం. జాతీయ స్థాయి స్నూకర్స్ టోర్నమెంట్ 2013లో ఇక్కడ జరిపాం. బాక్సింగ్ ఛాంపియన్షిప్ 2016లో ఇక్కడ ఎంతో ప్రతిష్టాత్మకంగా జరపడం జరిగింది. ఫెడరేషన్ వాలీబాల్ ఛాంపియన్షిప్ 2018లో, టేబుల్ టెన్నిస్ 2016లో, All India seniors ranking tennis tournament chess champion 2022, 23, 24లో నిర్వహించడం జరిగింది. జరిగిన టోర్నమెంట్స్ ప్రముఖ క్రీడాకారుడు శ్రీ వినోద్ శ్రీధర్ గారు, ఎం వాసుదేవరెడ్డి గారు, సమన్ సింగ్ గారు, సాంకేత్ మైనేని గారు, జీవన్ చెండు జెనియన్ గారు, శ్రీరామ్ బాలాజీ గారు, సైనా సెల్వాన్ గారు, పివి సింధు గారు, కె శ్రీకాంత్ గారు కూడా ప్రతిష్టాత్మక ప్రముఖులంతా కూడా ఈ క్లబ్లో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఈ క్లబ్బు ఏర్పడిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా క్లబ్ కార్యక్రమాలే కాకుండా ప్రజాసేవకు ఉపయోగపడే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మన జువ్వలపాలెం రోడ్లో మొన్ననే ఒక పార్కు ఏర్పాటు చేశారు. బ్రహ్మాండంగా ఆ పార్కును ఏర్పాటు చేశారు. 3 సంవత్సరాల వరుసగా మెగా ఉచిత శిబిర వైద్యం ఏర్పాటు చేశారు. దివి తాలూకా కృష్ణా జిల్లా వరదలు వచ్చినప్పుడు ఆ వరద సహాయం 6 లక్షల రూపాయలు ఇచ్చారు. కరోనా వ్యాప్తికి లాక్డౌన్ సమయంలో ఈ క్లబ్ 10 లక్షల రూపాయలు ఇచ్చారు. మొన్ననే బుడమేరు పొంగి విజయవాడ వరదలు వస్తే 10 లక్షల రూపాయలు ఇచ్చారు. ఇవే కాకుండా ఎన్నో అభివృద్ధి, సంక్షేమ, సాంస్కృతిక కార్యక్రమాలు ఈ క్లబ్ నిర్వహిస్తుంది. ఈ క్లబ్లో ఎవరు వచ్చినా కూడా చక్కని క్లబ్బు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది, సేవా కార్యక్రమాలు చేస్తుంది అని చెప్పి అందరూ సంతోషిస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మన భీమవరానికి ఇది ఎసెట్. ఎందుకంటే క్లబ్ అంటే కేవలం వాళ్ళ చేసుకునే కార్యక్రమాలే కాకుండా సమాజానికి ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మేఘా ఉచిత వైద్య శిబిరాలు చేసి పేదవారికి వైద్యాన్ని అందిస్తున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా చేయటానికి సహకరిస్తున్నారు. మరి ఈరోజు ఇంత వైభవంగా, ఇంత చక్కగా ఈ క్లబ్ అభివృద్ధి చెందిందంటే క్లబ్ మేనేజ్మెంట్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంత డీసెంట్గా, ఇంత పీస్ఫుల్గా ఈ క్లబ్ నిర్వహిస్తున్న మేనేజ్మెంట్ వారికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ క్లబ్ స్థాపించినప్పుడు చిన్న పాకలో మొదలుపెట్టాం. చిన్న పాక నాకు గుర్తుంది. నేను దిల్కుష్ లెక్కల సీతారామరాజు గారు కూడా వచ్చాను ఈ క్లబ్కి. అప్పుడు పాక ఇది.
ఆ పాక ఈరోజు ఇంత అభివృద్ధి చెంది ఇంతమందికి ఉపయోగపడి, ముఖ్యంగా స్పోర్ట్స్ అండ్ గేమ్స్కి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి నడిపే ఏకైక క్లబ్ మన కాస్మా క్లబ్. ఈ స్పోర్ట్స్ గేమ్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్లేయర్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఆడించడం అది మామూలు విషయం కాదు. ఎంతోమంది దాతల సహకారంతో, ఎంతోమంది పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాలు జరిపించారు. ఈరోజు All India seniors ranking tennis tournament Vertex Varma గారి సహకారంతో, సౌజన్యంతో ఈ కార్యక్రమం జరిపించారని చెప్పి తెలియజేశారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. మన క్లబ్బు మరింత అభివృద్ధి చెందాలని, అభివృద్ధి చెందటమే కాకుండా సమాజంలో సంక్షేమ కార్యక్రమాలకి మీరు ముందుండాలని, భీమవరం నియోజకవర్గంలో, భీమవరం పట్టణంలో, పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ కార్యక్రమం వచ్చినా మేము ఉన్నామని ముందుండాలని, అభివృద్ధికి కానీ సంక్షేమానికి కానీ సేవకు కానీ మేము ముందుంటాం, మేము సహకరిస్తామనే ఆలోచనతో నడవాలని, ఈ క్లబ్ మరింత పురోభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గారు అలాగే అధ్యక్ష సిరి సత్కారం. Thank you sir. ఎన్నో కార్యక్రమాలు మా క్లబ్కి చేసినటువంటి అంజిబాబు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. Just for the inauguration.
ఈయన పక్క రావాలి. రెండు పడిపోయి అలా ఉంచండి, ఉంచండి, పర్లేదు ఉంచండి.
Thank you sir. Okay.
సీతారామరాజు గారు, సీతారామరాజు గారు మెమెంటో ఇవ్వాల్సిందిగా.
సార్ ఇలా చూడండి ఒకసారి. సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
Thank you sir. అలాగే
సార్ ఇలా చూడండి. ఓకే సార్, ఉంచండి అందరూ ఒకసారి. సార్ నుంచండి, దగ్గర నుంచండి సార్. ఇలా చూడండి ఒకసారి. సార్ నుంచోండి సార్ ఒకసారి. సార్ అందరూ ఉంచండి సార్. ఇలా చూడండి అందరూ. సార్ సార్ ఇలా చూడండి ఒకసారి. సార్ ఇలా చూడండి. Okay sir.
పాలు పంచుకోవాల్సిందిగా కోరు.